ఇప్పుడు మనము తల వెనక భాగం నుండి మెడ వరకు, అంటే భుజాల సమానంగా ఈ నొప్పి, మెడ నొప్పి విపరీతంగా బాధిస్తూ ఉంటుంది. సో తల వెనక భాగం నుండి మెడ వరకు ఈ నొప్పి భయంకరంగా ఉన్నప్పుడు ఎటువంటి ప్రమాదాన్ని మనకు సూచిస్తుంది? తల వెనక భాగము చాలామందిలో ఒక రకమైన నాగింగ్ డల్ పెయిన్ మొదలయ్యి అక్కడి నుంచి చిన్నగా అది షోల్డర్ జాయింట్స్కి అలాగే షోల్డర్ బ్లేడ్స్కి రేడియేటింగ్ పెయిన్ వస్తూ ఉంటుంది. అది ఒక సైడా రెండు సైడ్లా అనేది డిపెండ్స్ ఆన్ the మన యొక్క బాడీ పోస్చర్స్ని బట్టి అది నిర్ధారించబడుతుంది. సో ఎప్పుడైతే ఇలాంటి పెయిన్ మనకు వస్తుందో, అది రేడియేటింగ్ అయ్యి చేతులకు వస్తుందో ఆ పెయిన్ని మనం ఖచ్చితంగా దాన్ని మనము సర్వైకల్ స్పాండిలైటిస్ కింద మనము గుర్తించవచ్చు. అలా కాకుండా ఇదే పెయిన్ మనకు ఆ నాగింగ్ డల్లుగా ఉండి అక్కడే ఉండి ఆ పెయిన్ కొద్ది కొద్దిగా పైకి వెళ్తుంది అనుకోండి, ఇది ఒక సంకేతాన్ని మనము గుర్తించవచ్చు. ఇది చిన్నగా mygrain లాగా ముదురుతుందా అని మనం ఆలోచించవచ్చు అనమాట. సో ఆ డిఫరెన్సియేషన్ని మనం ఐడెంటిఫై చేసుకుని గాన కరెక్ట్గా దానికి నిజంగా ఈ స్పాండలైటిస్ పెయిన్, ఎందుకంటే స్పాండలైటిస్ Neck Pain మ్యాక్సిమం మెకానికల్గానే ఉంటుంది. సో ఇలాంటి పెయిన్ ఖచ్చితంగా దీనివల్ల వస్తుందా, లేదు ఇదివరకు నేను ఇందాక చెప్పినట్టు ఫుడ్ ట్రిగ్గరింగ్ వల్ల mygrain వల్ల ఈ పెయిన్ వస్తుందా, ఈ రెండు కాకుండా ఇంకొక ప్రమాదం ఏంటంటే బీపీ పెరగటం. ఎవరిలో అయితే ఈ బ్లడ్ ప్రెషర్ ట్రిగ్గర్ అవుతుందో, పెరుగుతూ వస్తుంటుందో, డిపెండ్స్ వాళ్ళ లైఫ్ స్టైల్లో స్ట్రెస్ లెవెల్స్ని బట్టి, వాళ్ళు తీసుకుంటున్న ఆహారాన్ని బట్టి, లేదా వాళ్ళ history of the blood pressure B P బట్టి ఒక్కోసారి సివియర్గా బీపీ డెవలప్ అయినప్పుడు ఈ మెడ కండరాల నుంచి తలలోకి ఈ రకమైన ఒక రకమైన డల్ హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది. అలా వీటినన్నిటిని కూడా అది బీపీతో వచ్చిందా, mygrain రిలేటెడా, లేకపోతే ఓన్లీ స్పాండిలైటిసా, లేకపోతే ఓన్లీ మజిల్ మీద ఒత్తిడి పడటం వల్ల అక్కడ కన్ మెడ కండరాలు బలహీనపడటం వల్ల వస్తుందనేది చూసుకుంటే మనం ఈ పెయిన్ని చాలా ఈజీగా తగ్గించవచ్చు. అలా తెలుసుకోకుండా ఇది ఓన్లీ మెడ దగ్గర వచ్చే పెయిన్, అందరూ చెప్పినట్టే ఇది స్పాండిలైటిస్ అని మనం దాన్ని అశ్రద్ధ చేస్తే అది ఎలాంటి ప్రమాదానికైనా, బీపీ అయితే ఎలాంటి ప్రమాదమో మనం ఊహించవచ్చు. అలాగే mygrain అయితే అది మనల్ని ఆ తాత్కాలికంగా ఇబ్బంది పెడుతుంది, కానీ అది రిపీటెడ్గా వస్తున్నప్పుడు ఆ బాధ వర్ణాతీతం. అలాగే స్పాండిలైటిస్ పెయిన్ అయితే మీకు అది చేతుల్లోకి వచ్చి అది అక్యూట్ నుంచి క్రానిక్గా డెవలప్ అయిపోయి మనల్ని జీవితాంతం ఆ పెయిన్ నొప్పితో మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వీటిని కనుక్కోవటం, వీటిని చక్కగా ట్రీట్ చేసుకోగలిగితే మనకు మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ని మనము ఆస్వాదించవచ్చు.